ఈరోజు అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది కదా, మీరు ఏం అర్థం చేసుకుంటున్నారు?
ప్రపంచంలో ఈరోజు మంచి శుభదినము. మన త్రేతాయుగంలో రాముడు పుట్టిండు కాబట్టి ఈరోజు సనాతన ధర్మ ప్రకారము మనము శుభదినంగా పరిగణించి ఈ దేవుణ్ణి మొక్కాలని నేను చెప్తున్నాను.
ఓకే, ఇప్పుడు శ్రీరాముని స్ఫూర్తి మీకు ఏం కలిగింది?
శ్రీరాముని స్ఫూర్తి అంటే స్వచ్ఛంగా న్యాయంగా పరిపాలన చేసి ఏకపత్ని వ్రతుడై మొత్తం మానవుడైనా కానీ మానవ జన్మతో ప్రభువుగా గుర్తింపబడినందుకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే, హలో, మీరు చెప్తారా సార్? కరండి. ఓకే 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 సార్, చెప్పండి సార్. ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. ఓకే, ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి ప్రధాన పాత్ర వహించి చేస్తున్నారు. మీరు ఎలా దీనిపై మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
ఈరోజు అయోధ్యలో అత్యంత ప్రతిష్టముగా ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నందుకు ఈ దేశ ప్రజలంతా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమం జరుగుటకు దాదాపు 5 సంవత్సరాల నుంచి వేచి ఉన్నారు. ఈరోజు తండోపతండములుగా ప్రజలు పోయి అక్కడ ప్రాణప్రతిష్ఠలో పాల్గొన్నారు. కొంతమంది పోలేక ఆగిపోయినారు, వాళ్ళు వద్దని చెప్తున్నారు. కానీ ప్రజలు విపరీతంగా వెళ్తున్నారు. ఇటువంటి కార్యక్రమం చేసినందుకు ప్రధానమంత్రికి, ఆ యొక్క భారత ప్రభుత్వానికి, మరి ఒక్కతూరి ఈ యొక్క జేజేని కాలనీ తరపున, మన హిందువుల తరపున ప్రతి ఒక్క ఉదయపూర్వక నమస్కారం తెలియపడుతున్నాము.
ఓకే, ఈ గుడిలో ఈరోజు ఏ కార్యక్రమాలు చేశారు మీరు?
ఈరోజు మార్నింగ్ ఉదయం నుంచి సీతారాముల వారికి అర్చనలు, అభిషేకం జరిపినాము. తర్వాత 9 గంటల నుంచి అత్యంత వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణము బ్రహ్మాండంగా జరుపుకున్నాము. ఎంతో మంది తిలకించారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలని చెప్పి ఆశిస్తున్నారు. కానీ మా ప్రజలు కూడా అందరూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మా కాలనీ వారికి, ఇతర కాలనీ వారికి, మా కమిటీ తరఫున, కాలనీ పెద్దల తరఫున మన యొక్క తూరి ఉదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాము.
ఓకే,
మేము అయోధ్యలో శ్రీరామ బాలరాముని మందిరం కట్టినాక మా యొక్క భక్తులందరూ మనోవాంఛ బాగా పూర్తి అయిందని ఎంతో సంతోషంగా ఆనందంగా జై శ్రీరామ్ అంటూ ఆనందంగా తాండవం చేసుకుంటూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మాకు అయోధ్యలో శ్రీరామ బాలరామ.
ఈరోజు వీధి వీధిన శ్రీ రాముని స్మరణే నడుస్తుంది కదా, అసలు ఈరోజు పండుగ అనుకుంటున్నారా, మీరు ఏమనుకుంటున్నారు?
ఈరోజు పండగ రామాలయం రాముల వారి పండగ మాదిరి మేము అందరం అనుకొని ఇంటింటా అందరూ పూజలు చేసుకొని ఈరోజు ఈడ కళ్యాణం కూడా జరిగినది. అందరి ఇళ్ళల్లో మేము అక్షంతలు అవి అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు కూడా ఇంటింటికి పోయి మేము అయోధ్య అక్షంతల వితరణ చేసి అందరూ బాగా మంచి స్పందనతో వచ్చినారు. అందరూ బాగా ఈరోజు పండగ మాదిరి వాతావరణము అంత పండగ మాదిరి చేసుకుంటున్నారు. ఇంట్లో ఆడవాళ్ళు అందరు కలిసి బాగా ఆనందంగా చేసుకుంటున్నారు.
Okay, thank you.
జై శ్రీరామ్.
నమస్తే సార్, మీ పేరేం పేరు సార్?
నా పేరు టిఎం రెడ్డి.
ఓకే రెడ్డి గారు, అసలు ఈరోజు ఏ కార్యక్రమం జరుగుతుంది, మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు?
ఈరోజు అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ 500 ఏళ్ళ నిరీక్షణ తర్వాత మనకు మన రామ మందిరం ఏర్పడిన దానికి ప్రతి హిందువులు ఇంట్లో పండగ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, మీ పేరేం పేరు సార్?
ఓకే, ఈరోజు ఏంటిది మీ కార్యక్రమాలు ఏంటి చెప్పండి?
దీపావళి పండుగ కన్నా పెద్ద పండుగ ఈ పండుగ అనుకున్నాను.
ఓకే,
అంతే, దాన్ని మించినది ఇంకేం లేదు కదండి.
అంతేనా?
అంతే.
అంటే ఈరోజు
ఈరోజు దీపావళి పండుగ.
ఓకే, మీరండి అసలు కాదమ్మా, ఈ రోజున మీరు ఏం అర్థం చేసుకుంటున్నారు, ఏం చెప్పాలనుకున్నారు చెప్పండి?
ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు దీపావళి పండుగలా అందరూ జరుపుకోవాలి.
అంటే అందరూ దీపావళి పండుగ అంటే కులం మతం ఉండదు, కానీ దీనికి ఏం చెప్తున్నారు?
భారతదేశం మొత్తం చేసుకోవాలా, కులం మతం ముస్లిం హిందూ ఏం లేదు, అందరూ మొత్తం అందరూ చేసుకోవాలా, అందరు కలిసి ఉండాలా, అందరు చేసుకోవాలా.
ఓకే
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఓకే సార్, నమస్తే సార్, ఏం పేరు మీ పేరు?
రాజేంద్ర సార్ నా పేరు. సార్, ఈరోజు జరుపుకున్న ఈ కళ్యాణం ఉత్సవానికి మన జేజే కాలనీ వాళ్ళంతా కలిసి ఈ ఉత్సవం చేసుకున్నారు. Not only ఇది, మనకి ఎప్పటి నుంచో అక్షింతలు ప్రతి ప్రతి ఇంటికి సారు మన కమిటీ వాళ్ళు, దేవాలయ కమిటీ వాళ్ళు వెళ్ళి అక్షింతలు ఇచ్చి ఆ రోజు నుంచి మొదలైన కార్యక్రమం ఏదో 500 years నుంచి వెయిట్ చేస్తున్నాం. ఇంత హార్ట్ఫుల్గా ఈ దేవాలయానికి మన ప్రధానమంత్రి గారు ఒక ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు కాబట్టి ఇది చాలా మన అదృష్టం అంటారు. ఎందుకంటే ఎంతో మహానుభావులు వెయిట్ చేశారు ఈ కార్యక్రమాన్ని, కానీ వాళ్ళకు కూడా ఈ అంతా చెందాలనేసి అవకాశం జరిగింది మనకు. జై Sriram, జై శ్రీరామ్.
Thank you, thank you sir.
ఈరోజు అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ మాననీయ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ ద్వారా ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఇది ప్రతి ఒక్క హిందువు కాకుండా ప్రతి మానవుని జీవితంలో మరుపురాని ఘట్టం ఇది.
ఇవాళ స్వామివారి కళ్యాణం అని వచ్చాం పిలిస్తే.
అందుకని వచ్చారా? మీకు తెలుసా ఎప్పుడు జరుగుతుంది అని చెప్పి?
అవును తెలుసు.
ఎక్కడ జరుగుతుంది ప్రాణ ప్రతిష్ఠ మీకు తెలుసా?
ప్రాణప్రతిష్ఠ అయోధ్యలో జరుగుతుంది ఇవాళ, దానికోసమే స్పెషల్గా చేసి వచ్చాం మేము.
ఓకే, అయోధ్యలో రామ మందిరంలో ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది.
జై శ్రీరామ్. ఒక చరిత్ర, భారతదేశ చరిత్రలో ఒక సువర్ణాక్షరంతో కూడుకున్నటువంటి దినం ఈ దినం. ఎందుకోసమంటే 500 సంవత్సరాలుగా మనం పోరాడుతున్నటువంటి దినము ఈరోజు మనము చూస్తున్నాము.
ఓకే,
అయితే ఈరోజు మనము ఇక్కడ ఆ కార్యక్రమంలో జరుగుతున్న సందర్భంలో మనం జీవించడం మన పూర్వజన్మ సుకృతం.
ఓకే,
ఎందుకోసమంటే చరిత్రలో ఉంటాయి. మా తాతగారు హయాంలో అయోధ్యలో రామమందిరం కట్టారట అని చెప్పి మన మనవలు మనవరాళ్ళు అంటే ఒక 1000 సంవత్సరాల వరకు కూడా చెక్కు చెదరనటువంటి పరిస్థితిలో ఈ దేవాలయాన్ని పటిష్టంగా కట్టారు. అటువంటి మహత్తరమైనటువంటి దినము ఈ దినము. కాబట్టి ఈ రామమందిరం కట్టడం అనేది మామూలు విషయం కాదు. మనము ఎన్నో గవర్నమెంట్లు చూసాము, ఒక గడుసున్నటువంటి గవర్నమెంట్ తోటి మాత్రమే ఈ విధంగా జరిగిందని చెప్పి గర్వపడుతున్నాం.
ఓకే, అభిజిత్ ముహూర్తం అంటే ఏంటి సార్? ఓన్లీ 82 నిమిషాల్లోనే పూర్తి కావాలి ఈ కార్యక్రమం, ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అంటున్నారు కదా,
దేవతామూర్తులకు కొన్ని ముహూర్తాలు ఉంటాయి. ఆ ముహూర్తము మనిషికి ఒక ముహూర్తం ఉంటుంది, అంటే జీవించేవాడికి ఒక ముహూర్తము, దేవతామూర్తులకు ఒక ముహూర్తము. మహామహిమాన్వితమైనటువంటి ముహూర్తము అభిజిత్ ముహూర్తము. రెండు ముహూర్తాల యొక్క కూడలి ఆ సంధి సమయాన్ని అభిజిత్ ముహూర్తం అంటారు.
ఓకే
అటువంటి పవిత్రమైనటువంటి ముహూర్తాన్ని అభిజిత్ ముహూర్తముగా భావించి ఈరోజు అదే సందర్భంలో ఆ ముహూర్త సందర్భంలోనే మాత్రమే ప్రతిష్ట కార్యక్రమం చేస్తున్నారు.
ఓకే. కొంతమంది పండితులు ఈ ముహూర్తం అంటే సహజంగా మధ్యాహ్నం తర్వాత వస్తుంది, కానీ అన్నం తిన్న తర్వాత ఇలాంటి పూజలు చేయకూడదు ఈ కార్యక్రమాలని కొంతమంది పండితులు చెప్తున్నారు కదా, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అయితే తెలుసో తెలియకో ఏదో మాట్లాడుతున్నారు అవన్నీ కూడా. అభిజిత్ ముహూర్తము దేవతా ముహూర్తం.
ఓకే
అయితే అక్కడ భోజనం ఎవరు చేస్తారు?
ఓకే
మోడీ గారే దాదాపుగా 40 రోజుల నుంచి దీక్షలో ఉన్నారు. ఆ విషయం ఎవరికి తెలీదు.
ఓకే
ఇది ఎప్పుడైతే సంకల్పించుకున్నారో అప్పటి నుంచి మోడీ గారు మండల దీక్షలో ఉన్నారు.
ఓకే
వారు సమస్త యాత్రలు తిరుగుతూ సమస్త జలాలతోటి శుద్ధిగా వారు పవిత్రంగా ఉంటూ ఉపవాసం ఉంటూ ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నారు. అటువంటి వ్యవహారం జరుగుతోంది అక్కడ. తెలియక ఏదో మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవన్నీ మనము పట్టించుకోకుండా ఒక వేడుక జరుగుతోంది, ఆ వేడుకలో పాల్గొనాలి, జీవితం ధన్యం చేసుకోవాలి. మళ్ళీ మనం చూస్తామో చూడమో తెలియదు.
ఓకే. ఈ కార్యక్రమాలన్నీ ప్రధానమంత్రి మోడీ ఆధ్వర్యంలోనే జరుగుతుంది, కానీ ఇలాంటి కార్యక్రమాలు వేద పండితుల ఆధ్వర్యంలోనే జరగాలి అనేది కదా ఒక విమర్శ ఉంది కదా, అది ఆ విమర్శ కూడా వేద పండితులు పీఠాధిపతులే చేస్తున్నారు కదా.
అయితే ఈ ముహూర్తం పెట్టినవాడు వేద పండితులే, ఈ నిర్ణయం తీసుకున్నవాడు ఈరోజు చెయ్యాలి అని చెప్పి అనుకున్నది వేద పండితులే, ఇప్పుడు కార్యక్రమం లోపల నిర్వహణ చేస్తున్నది వేద పండితులే. కాకపోతే ఒక చరిత్ర, ఆ చరిత్రలో భాగంగా వివిధ దేశాధిపతులను, తర్వాత రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి వాళ్ళని, కొంతమంది వాళ్ళ ఇంపార్టెంట్ వాళ్ళని పిలవాల్సి వస్తుంది. ఎందుకోసమంటే భారతదేశం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలి అంటే ఇలాంటి వాళ్ళందరినీ కూడా పిలవాల్సి వస్తుంది. కాబట్టి పీఠాధిపతులు అందరినీ పిలిచారు. వారికి కాస్త ప్రోటోకాల్ ఉంటుంది.
ఓకే.
ఒక కంచిపీఠం రావాలి అంటే ఆయన వెంబడి ఒక 40 మంది, 50 మంది, 100 మంది వేద పండితులు రావాలి. వారికి అందరికీ అక్కడ వసతి ఏర్పాటు చేయాలి. అవన్నీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆ పీఠాధిపతులను కానీ లేకపోతే కొంతమంది పెద్దవాళ్ళని, వారికి సంబంధించిన పరివారాన్ని అందరికీ కూడా అక్కడ స్థలం లేదు కాబట్టి సామాన్యుడికి అనుకూలంగా అక్కడ వసతి ఉండాలనే ఉద్దేశంతో కొంతమంది
కానీ ఐదు మందితో మాత్రమే జరగాలనడం కూడా అంటే ప్రజలు ఒక విధంగా అర్థం చేసుకోలేకుండా, ఎందుకంటే వేద పండితులు పీఠాధిపతుల ఆధ్వర్యంలో జరిగితే బాగుంటుంది అనే అభిప్రాయం కూడా ఒక విధంగా వ్యక్తం అవుతుంది కదా.
ఇప్పుడు యంత్ర ప్రతిష్ఠ అనేది ఏదో ఒక గంటలో యంత్రం తయారు చేసుకొని వచ్చి అక్కడ పెట్టరు. దానికి ముందు జరగాల్సినటువంటి విధానం అంతా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఆ విధానం అంతా జరిగిపోయింది. ఇప్పుడు ఎప్పుడైతే సామాన్య ప్రజలు ఒక ఇటుక పైన జై శ్రీరామ్ అని చెప్పి కరసేవ చేసినప్పటి నుంచి మొదలు పెడితే ఇవాళటి వరకు కూడా కొన్ని కోట్ల నామస్మరణ జరిగింది.
ఓకే.
ఇంకా దానికి యంత్రం ఏంటి, బలం ఏంటి, ఇంకా దానికి కావాల్సిన పూజలు ఏంటి, పునస్కారాలు ఏంటండి?
ఓకే.
ఒక సామాన్యుడు గుడిసెలో ఒక ఇటుకను తీసుకొని జై శ్రీరామ్ అని చెప్పి తన ప్రాణం పోతుందని చెప్పి తెలిసినా కూడా కరసేవ చేసి అక్కడికి అయోధ్యకు తీసుకెళ్ళి వెళ్ళి అక్కడ ఇటుకలు పెట్టాడు.
ఓకే.
అంతకంటే యోగ్యుడు ఎవరుంటారు? అంతకంటే పీఠాధిపతి ఎవరు ఉంటారు? అంతకంటే మంత్రం ఎక్కడుంది? అంతకంటే యంత్రం ఎక్కడుంది? భక్తుడి యొక్క ప్రేమనే మంత్రం, భక్తుని యొక్క శక్తే, భక్తుడు చేసేటువంటి ప్రేమతో చేసేటువంటిదే మహాపవిత్రత. కాబట్టి
500 సంవత్సరాల తర్వాత శ్రీరాముడు తన సొంత గ్రామానికి చేరుకున్నారు అంటారు. ఇది ఎలా అర్థం చేసుకోవాలి జనాలు?
రామ జన్మభూమి, రాముల వారు అక్కడ తన యొక్క బాల్యాన్నంతా కూడా ఆనందంగా గడిపినటువంటి స్థలం.
ఓకే.
కాబట్టి అక్కడ బాలరాముడు మాత్రమే ఉన్నాడు. ఇప్పుడు రామ పట్టాభిషేకం లేదు, కేవలము బాలరాముడిని మాత్రమే ప్రతిష్ఠ చేస్తారు.
ఓకే.
ఎందుకంటే బాల్యంలో రాముల వారు ఏ విధంగా నడయాడారో మనందరికీ తెలియదు.
ఓకే.
ఇప్పుడు దేవాలయంలో రాముల వారిని చూసి ఆహా, రాముడు బాల్యంలో ఈ విధంగా ఉన్నాడా, ఈ విధంగా ఇక్కడ ఉండేవారా అని చెప్పి తర్వాత తర్వాత దేవాలయం ప్రాంగణంలో మళ్ళీ సీతారామ పట్టాభిషేకం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కడతారు.
ఓకే. రామభద్ర ఆచార్యులు ఇది రామ మందిరము అని గుర్తించిన వ్యక్తి ఒక గుడ్డివాడు అంటారు. ఇది ఏంటి సార్ ఇది?
రాముల వారు ప్రత్యక్షంగా ఆయన ఉపాసనలో ఆయన కళ్ళల్లో కనబడి చెప్పారని చెప్పి చరిత్ర కూడా ఉంది.
ఓకే.
కాబట్టి స్వామివారు సంకల్పించినటువంటి కార్యక్రమాన్ని తన భక్తుల ద్వారా తన యొక్క శక్తినిచ్చి ఈ మందిరాన్ని కట్టించుకున్నాడు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
కోర్టు ఎలా నమ్మింది సార్ ఇది ఆయన చెప్పిన సాక్ష్యాలు?
ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యాలు దొరికాయి వాళ్ళకి. దేవాలయంలో అక్కడ మసీదు కాదు, అది దేవాలయము. ఆ దేవాలయంలో తవ్వకాలలో చాలా విలువైనటువంటి వస్తువులు దొరికాయి. వాటికి ఇప్పటికి కూడా ఆధారాలు ఉన్నాయి. కోర్టు కూడా అంత గుడ్డిగా నమ్మదు కదా, వాళ్ళకి ఆధారం కావాలి.
ఓకే.
అక్కడ రాముడికి సంబంధించినటువంటి ఆభరణాలు కానీ కొన్ని విశేషమైనటువంటి వస్తువులు కానీ అక్కడ దొరికాయి. అవన్నీ ఇప్పటికి కూడా సాక్షిభూతంగా మ్యూజియంలో పెట్టారు అక్కడ. ఫ్యూచర్లో, ఎందుకంటే ఇది ఒక వర్గానికి సంబంధించినటువంటి కార్యక్రమం కాదు, యావత్ హిందూ దేశానికి ఇది హిందూ దేశం, ప్రపంచంలోనే ఉన్నటువంటి
ఓకే, హిందూ దేశం అని చెప్తూ ఇప్పుడు 60 దేశాలలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్తున్నారు కదా.
ప్రపంచం మొత్తంలో భారతదేశం మాత్రమే హిందూ దేశం అండి, సనాతనమైనటువంటి దేశం.
వేడుకలు అన్ని దేశాల్లో జరగదు సార్?
అన్ని ప్రాంతాల్లో అంటే మన వాళ్ళందరూ అక్కడక్కడ 60 దేశాల్లో మన వాళ్ళు ఉన్నారు.
ఓకే,
కాబట్టి తుర్క దేశాలలో కూడా ఇప్పుడు గల్ఫ్ దేశాలలో కూడా మన దేవాలయాలు ఉన్నాయి. ఎంత గొప్పతనం మనది. కాబట్టి హిందూ ధర్మము చాలా సనాతనమైనటువంటి ధర్మము. ఈ విధంగా ప్రపంచ స్థాయిలో కాదు, మొత్తం యావత్ విశ్వం కూడా ఈ వేడుక చూస్తున్నటువంటి సాక్షాత్తు దేవతలు కూడా హర్షిస్తారు. ఇంతటి మహద్భాగ్యమైనటువంటి కార్యక్రమం మనము చూస్తున్నాం. మనము దాంట్లో పాల్గొనడము మన పూర్వజన్మ సుకృతం.
Thank you గురుగారు.
మహాదేవ.
Please like, share and subscribe.